మన తండ్రి అయిన దేవుని యొద్ద నుండి, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొద్ద నుండి కృపా సమాధానములు మీ అందరికీ కలుగును గాక. ఆమేన్. నవంబర్ నెల 26వ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: కాలేబు ఆమెను చూచి నీకేమి కావాలనని ఆమెను అడిగెను. అందుకామె, నాకు దీవెన దయచేయుము, నీవు నాకు దక్షిణ భూమి ఇచ్చి ఉన్నావు గనుక నీటి మడుగులను నాకు దయచేయమనగా, అతడు ఆమెకు మెరక మడుగులను పల్లపు మడుగులను ఇచ్చెను. యెహోషువ గ్రంథము 15వ అధ్యాయము 18, 19 వచనాలు. ధ్యాన భాగమును చదువుచున్నాను. మెరక మడుగులు పల్లపు మడుగులు కూడా ఉన్నాయి. అవి ఓటలు, నీళ్లు నిలిచిన మడుగులు కాదు. ఎండవేడిమిలో శ్రమ బాధలు నిండిన ఎడారి భూముల్లో పైనుండి కురిసే ఆనందాలు ఆశీర్వాదాలు ఉన్నాయి. అక్సాకి కాలేబు దక్షిణ భూములనిచ్చాడు. దానిలో ఎండ ఎప్పుడూ మార్చేస్తూ ఉంటుంది. కానీ కొండల్లో నుంచి ఎండిపోని సెలయేళ్లు వస్తున్నాయి. అవి దేశమంతటినీ చల్లార్చి సారవంతంగా చేస్తున్నాయి. జీవితపు పల్లపు భూముల్లో ప్రవాహాలు ఉంటాయి. కఠినమైన ప్రదేశాల్లో, ఎడారుల్లో, ఒంటరి ప్రాంతాల్లో ఇవి ఉంటాయి. మనం ఎక్కడ ఉన్నా ఈ మెరక మడుగుల్ని ఉపయోగించుకోవచ్చు. కనాను పర్వతాల్లో అబ్రహాము వాటిని కనుగొన్నాడు. మిద్యాను కొండల్లో మోషేకి అవి కనిపించాయి. సిక్లగులో దావీదుకున్న సర్వస్వము నాశనమైనప్పుడు, అతని కుటుంబాన్ని అంతటిని శత్రువులు చెరగొనిపోయినప్పుడు, అతని అనుచరులు అతన్ని రాళ్లతో కొట్టబోయినప్పుడు ఈ ఊటలు అతనికి కనిపించాయి. అతడు దేవునిలో తన్ను తానే ఓదార్చుకున్నాడు. చెట్లు ఎండిపోయినప్పుడు, పొలాలన్నీ వాడిపోయినప్పుడు హబక్కూకు ఈ ఊటలను కనుగొన్నాడు. వాటిలో నుండి దాహం తీర్చుకున్నాక అతడు పాట పాడాడు. నా రక్షణకర్త అయిన దేవుని యందు నేను ఆనందించెదను. సన్హెరీబు దాడి చేసిన కాలంలో యెషయాకి ఈ ఊటలు దొరికాయి. పర్వతాలు ఎగిరి సముద్రంలో పడిపోతున్నాయన్నంత కల్లోలం కలుగుతున్న విశ్వాసం మాత్రం తన పాట పాడుతూనే ఉంది. దేవుని పట్టణమును తన ధారల వలన ఆనందభరితం చేయునది కలదు. దేవుడే దాని మధ్యనున్నాడు, అది కదిలింపబడదు. అగ్నిగుండాలలో హతసాక్షులు ఈ ఓటల్ని చూశారు. సంస్కర్తలు శత్రువులతో సంఘర్షణల మధ్య ఈ ఊటలోనిది తాగారు. మన హృదయాల్లో ఆదరణకర్త ఉంటే సంవత్సరం పొడుగునా మనకు అవి అందుబాటులో ఉంటాయి. దావీదుతో కలిసి చెబుతాం, నా జలధారలన్నీ దేవా నీలోనే ఉన్నవి. ఈ ఊటలు ఎన్ని ఉన్నాయో, ఎంత ప్రశస్తమైనవో! దేవుని పరిపూర్ణతను చేజిక్కించుకోవడం ఎంత మంచిది.
ఎడారి అంతు లేకుండా ఉంది, ఎడారి బోసిగా ఉంది. దాహం తీర్చే దారలెక్కడున్నాయి? తుఫానుకి ఆశ్రయం ఎక్కడ ఉంది? ఎడారి చాలా ఒంటరి ప్రదేశం, ఆదరించే మాటలు వినబడని దేశం, నా మనసుని ఆహ్లాదపర్చి ఓదార్చేవారు కనబడని ప్రదేశం. భూగర్భంలో దాగిన ఓటల సవ్వడి గలగలా వినబడింది. పచ్చని చెట్లు, పాడే పక్షులు ఆ ప్రాంతమంతా నిండాయి. మృదువుగా వినిపించిందో స్వరం, కంగారు పడ్డావెందుకు? రేపేం జరుగుతుందోనని దిగులెందుకు? తండ్రికి తెలియదా నీకు కావాల్సిన సర్వం? ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు ఆత్మీయ అల్పాహారము.
సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభువైన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును గాక. ఆమేన్.
ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, జీవం కలిగిన దేవ, జీవాధిపతి, ఇచ్చిన మరి యొక్క మంచి వర్తమానం బట్టి వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి. జీవ జలపు ఓట అయిన నిన్ను మా పితరులు ఆశ్రయించి వారు పొందిన మేలును బట్టి, ఆనందాన్ని బట్టి, సంతోషాన్ని బట్టి, ఆదరణ బట్టి నీకు స్తోత్రం చెల్లించుకుంటూ మేము కూడా ప్రభా జీవజలపు ఓట అయిన నిన్ను ఆశ్రయించి నీ ద్వారా వచ్చే ప్రతి ఒక్క మేలును, దీవెనను, ఆశీర్వాదాన్ని, ఆనందాన్ని, ఆదరణను పొందే కృపా ధన్యత మా అందరికీ దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. ఎడారిలో సెలవించిన ప్రతి ఒక్క బిడ్డని పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించమని వేడుకొంచున్నాం తండ్రి. ఇది మరి ముఖ్యంగా సేవకులను బట్టి ప్రార్థన చేస్తున్నాం ప్రభా, పాస్టర్ గారు వాళ్ళని బట్టి ప్రార్థన చేస్తున్నాం ప్రభా. ఆయా సంఘ సేవకులందరినీ నీ కృపాహస్తాలకు అప్పగించుకుంటూ ప్రభా, వారిని యొక్క ఆత్మచేత అభిషేకించబడి, ఆత్మచేత నడిపించబడి సంఘ బిడ్డలకి ఏ మాటలైతే అవసరమో, ఏ వాక్యమైతే అవసరమో ఆ వాక్యాన్ని అందించే కృపా ధన్యత ప్రతి ఒక్కరికి దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. మా దేశంలో, మా రాష్ట్రంలో, మా జిల్లాలో, మా గ్రామాల్లో ఉన్న ప్రతి ఒక్క దైవజనుడి నీ కృపాహస్తాలకు అప్పగించుకుంటున్నాం తండ్రి. అలాగున ప్రభు ప్రతి ఒక్క పరిశుద్ధుడు పరిశుద్ధురాలను బట్టి ప్రార్థన చేస్తున్నాం ప్రభు. అందరూ తండ్రి నీ సన్నిధానానికి వెళ్ళి నిన్ను స్తుతించి ఘనపరిచి ఆరాధించేట్లుగా సహాయం చేయండి అయ్యా. ఇప్పటికే రక్షణ లేకుండా ఉన్న వారికి రక్షణ భాగ్యం దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. నువ్వు త్వరలో తిరిగి వస్తున్నావని చెప్పి ప్రతి ఒక్కళ్ళు ప్రభా సిద్ధపడి ఉండే కృపా ధన్యత దయచేయమని ఈ దిన దీవెనలతో ఆశీర్వాదాలతో ప్రతి ఒక్కళ్ళు నింపమని నజరేయుడని యేసు నామములో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. ఆమేన్. Praise the Lord. Shalom.